ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యుల
గ్రూప్ సభ్యుడైనటువంటి తమ్ముడు శివాజీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. శివాజీ కోసం చెప్పాలంటే ముఖ్యంగా ఎవరైనా కష్టంలో ఉంటే తక్షణమే శ్రీ వసంత ఫౌండేషన్ గ్రూప్ ద్వారా స్పందిస్తూ అనేక మందికి సహాయపడడానికి ఎంతో కృషి చేస్తాడు తమ్ముడు. అలాగే ఒకవేళ ఎక్కడైనా ఫుడ్ మిగిలినా దాన్ని ఆకలితో ఉన్న వారికి ఆకలి తీర్చడానికి ఎంతో ఈ నిజంగా చెప్పాలంటే ఈ వసంత ఫౌండేషన్ ద్వారా తుని పరిసర ప్రాంతాల్లో అనేక మందికి బ్లడ్ కొరత అనేది లేకుండా ఈ రోజు నిజంగా రియల్లీ గ్రేట్ ఈ సర్వీస్. ఈ తమ్ముళ్ళందరూ శివకాని మొత్తం ఈ తమ్ముళ్ళందరూ కూడా ఎక్సలెంట్గా ఈ వసంత ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా శ్రీ వసంత ఫౌండేషన్ ద్వారా అనేక మందికి సర్వీస్ చేయాలని ఆ దేవుడు ఈ యూత్ వారందరికీ, ఈ గ్రూప్ వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, అలాగే మరి ముఖ్యంగా తమ్ముడు శివాజీ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.